నాయకుడు, జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వము మనకు వచ్చి సంవత్సరం అయిన తర్వాత సుపరిపాలన తొలి అడుగు అనే దాని కార్యక్రమం మీద ప్రతి గ్రామాలలో తిరిగి మనమైతే సంవత్సరము ముందర ఏమైతే వాగ్దానాలు చేసినామో తర్వాత కూడా ఇప్పుడు మనం అయిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఏమేమి ప్రజలకు చేకూర్చినాం అనేది తెలియపరచడానికి మన నందికొట్కూరు మానవ శివానంద సార్ ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆదేశాల మేరకు ఈరోజు మన గ్రామంలో, మన తుడిచేర్ల గ్రామంలో తిరగడము, వార్డు వార్డుకి బూత్ ఎంత 194 బూత్లో ఇల్లు తిరుగుతూ అందరినీ అడగడం జరిగింది. మనకు ఇచ్చిన వాగ్దానం ప్రకారము వృద్ధులకు వృద్ధాప్య పింఛను 3000 ఉండేది 4000 ఇస్తా అన్నాడు, 4000 కూడా ఇచ్చినాడు. అదేవిధంగా వికలాంగులకు 6000 పింఛను, పూర్తిగా 100% వికలాంగులకు 15,000, అదేవిధంగా సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తా అన్నాడు. ఇప్పటికే సిలిండర్లు కూడా పన్నాయని ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నారు. మళ్ళా తల్లి వందనం కింద ప్రతి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరికి కూడా మా ఇండ్లలో పన్నాయని ఇల్లు తిరగడంలో ప్రతి ఆడపడుచులు వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత సీసీ రోడ్లు కూడా మనకు నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా వేయడం జరిగింది. అదే కార్యక్రమంలో ఇప్పుడు ఈ రోడ్డుకు మనకు కనపడే సీసీ రోడ్డు కూడా మనకు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాకనే వేయడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అని చెప్తున్నాడు కాబట్టి తర్వాత ఆగస్టు 15కు ఫ్రీ బస్సు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది మన నాయకులు. అందుకనే మనం అందరం కూడా ఆయన చేసిన అభివృద్ధి పనులు గుర్తుంచుకొని రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అందరినీ కూడా మనం అంతా గెలిపించాల్సిన బాధ్యత మన కార్యకర్తల అందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ గట్టిగా కృషి చేసి అందరికీ, ప్రజలందరికీ కూడా ఈ ఆయన ఇచ్చిన పథకాలు చెప్తూ అందరికీ కూడా అభివృద్ధిగా జరగాలని చెప్పి కోరుతున్నాం.